హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో హల్దీ ఫంక్షన్ చూసారు కదా. ఇంకా హల్దీ అయిన తర్వాత ఆ రోజు నైటే మేము అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసామండి. ఎందుకంటే అక్కడ పడుకోవడానికి అవి కొంచెం ఇబ్బంది అనమాట. దట్టు ఆ ముందు రోజే మేము జర్నీ చేసి వచ్చాం కాబట్టి కొంచెం ప్రాపర్ స్లీప్ అది లేదు, పిల్లలు ఇబ్బంది పడతారు అని. ఇంకా హల్దీ సెలబ్రేట్ చేసుకున్న తర్వాత ఆ రోజు నైటే ఆటోలో అత్తయ్య గారి ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగే రెడీ అయ్యి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే ఇప్పుడు ఊర్లో అందరికీ బొట్లు పెట్టి ఫంక్షన్కి రమ్మని చెప్పాలన్నమాట. నెక్స్ట్ డే ఫంక్షన్ ఒక రోజు ముందుగా ఊర్లో అందరికీ పిలుపులు ఉంటాయండి. సో దానికోసం పిన్ని అన్నయ్య వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగే వచ్చేయండి అని చెప్పారు. ఇంక మేము మార్నింగ్ లేచిన వెంటనే అందరం రెడీ అయిపోయాము.
కాటికి ఇక్కడే పెట్టాను చూడే.
హాయ్ రెడీ అయిపోయాను. ఒరే లేకరా చిన్నోడా.
ఆట వచ్చింది.
వదిలు వదిలు. ఇదిగో Satya.
Hi friends, eyebrow pencil friends. ఎవరు మా ఫ్రెండ్స్ చూసారని ఐబ్రో పెన్సిల్ వేసుకున్నాను.
బాగున్నావంటారులే.
నిన్న హల్దీ ఫంక్షన్లో మా సత్యానైతే నేను చాలా మిస్ అయ్యానండి. సత్య ఉంటే ఇంకా ఫన్ ఎక్కువ ఉండేది, బాగా నవ్విస్తూ అందరినీ ఆటలాడుతూ ఉంటుంది కదా సత్య. సో సత్యని, పెద్దన్నయ్యని, నందినిని హల్దీ ఫంక్షన్లో అయితే నేను చాలా మిస్ అయ్యాను. ఇంకా ఇక్కడ ఎంత రెడీ అయినా సరే కొంతసేపటికే చెమట పట్టేసి ఫేస్ మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుంది అనమాట.
తల్లి మాతి గుడ్డి పిల్ల.
హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
ఆ మాత్రం నువ్వే తెప్పించుకుంటున్నాను.
నేనేమంటానమ్మా వీడియోలో?
హాయ్ అండి, me telugammayi Laxmi.
Me telugammayi Laxmi. హాయ్ అండి, నేను me telugammayi Laxmi. మరి నువ్వు నీ పేరు చెప్పు మరి. నందిని.
నందు పాప మీలో చాలామందికి తెలుసు కదండి. నా పెద్ద మేనకోడలు మాధురి ఉంది కదా, తన కూతురు, అంటే మన సత్య అక్క కూతురు అనమాట. ఇంక ఇక్కడ అందరం రెడీ అయిపోయాము. సో అత్తమ్మ కూడా ఇప్పుడు మాతో పాటు వచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ డేనే ఫంక్షన్ కాబట్టి ఈ రోజు మేము పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోతామండి. మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ వెళ్ళటం అదేమి ఉండదన్నమాట. ఇంకా రేపటికి కావాల్సిన శారీస్ ఇవన్నీ కూడా ఇంకా బ్యాగ్లో సర్దుకుని అందరం కలిసి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. పిన్ని వాళ్ళ ఊరు మా ఊరికి దగ్గరలోనే అండి, పక్కనే ఉంటుంది.
ఏదో తక్కువైంది ఏంటంటే అందం.
నేనే నేనే తక్కువ చూడు, కళ వస్తుంది.
నా మేనగోడలు, పెద్ద మేనగోడలు, చిన్న మేనగోడలు అంటే.
ఇంట్లో నా ఇద్దరు మేనకోడళ్ళు ఉంటే ఈ విధంగా సరదాగా మాట్లాడుకుంటూ, జోకులు వేసుకుంటూ చాలా సందడిగా ఉంటాము. మేమందరం మార్నింగ్ కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోవాలి అని అనుకున్నామండి. చాలా ఎర్లీగానే రెడీ అయ్యాం, కానీ ఆటో రావడం మాత్రం చాలా లేట్ అయిపోయిందనమాట. సో చాలాసేపు ఆటో కోసం వెయిట్ చేసాము. అన్నయ్య వాళ్ళ ఊరు మా ఊరికి పక్కనే అండి. ఒక 20 మినిట్స్లో వెళ్ళిపోతాము. వీరవాసరం దగ్గర చింతలకోటు గరువు అనే విలేజ్ అనమాట. ఈ భీమవరం, పాలకొల్లు, వీరవాసరం ఈ సరౌండింగ్స్లో ఉండే వాళ్ళకి ఈ ఊరు బాగా తెలుస్తుంది. ఇంకెక్కడ సో అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మేము వచ్చిన వెంటనే మా వదిన సో ఈ విధంగా హగ్ చేసుకుంటుంది. ఇక్కడ మా వదిన రాణి ఉంది కదండి, తను మా మేనత్త కూతురు. చిన్నప్పటి నుంచి తెలుసండి. మేమందరం కలిసి పెరిగాం కాబట్టి చాలా క్లోజ్గా ఉంటాము. నేను మా పెద్ద వదినని మాత్రమే వదిన అని పిలుస్తానండి. మిగిలిన అందరినీ అంటే మా కజిన్స్, మా మరదళ్ళు, వదినలు వీళ్ళందరూ ఉంటారు కదా, సో వాళ్ళందరినీ పేరు పెట్టే పిలుస్తాను. ఇంక ఇక్కడ వచ్చిన వెంటనే పిల్లలందరూ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారండి. ఇంక నేను హడావిడిగా బొట్లు పెట్టడం కోసం ఆల్రెడీ వెళ్ళిపోయారని చెప్పాను కదా, ఇంక మేము హడావిడిగా వెళ్ళిపోతున్నాము అని అమ్మ అయితే నాకు ఇక్కడ టిఫిన్ తినిపిస్తుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి బజ్జీ అలాగే ఉప్మా ప్రిపేర్ చేశారంటండి. బజ్జీలు అయిపోయాయండి, ఉప్మా ఉండిపోయిందనమాట. బజ్జీలు ఉంటే ఉప్మా ఎవరు తింటారు, అందుకని ఉప్మా ఎక్కువ ఉండిపోయింది. నేను ఉప్మా తినలేక వెళ్ళిపోతుంటే మా అమ్మ ఇప్పుడు ఊరంతా తిరిగి బొట్లు చెప్పాలి కదా, అలాగే వెళ్ళిపోతే బ్రేక్ఫాస్ట్ చేయకుండా నీరసం వస్తుంది అని ఉప్మా అయితే తినిపిస్తుంది. ఇంక ఇక్కడ అందరం ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ చేసేసి బొట్లు చెప్పడానికి అయితే వెళ్ళాము. అప్పటికే టైం దగ్గర దగ్గర 11 o'clock అయిపోయిందండి. అసలు ఎంత ఎండగా ఉందో బయట, అంత ఎండగా ఉన్నా సరే ఇంకా ఇద్దరం ఒకవైపు, ఇద్దరు ఒకవైపు అలా వెళ్ళి బొట్లు చెప్తున్నాం అనమాట. నేనైతే చాలా ఇష్టంగానే ఊరంతా తిరిగానండి. ఎందుకంటే నేను చిన్నప్పుడు ఎప్పుడో తిరిగిన ఊరు అనమాట, పెరిగిన ఊరు కాబట్టి ఊర మొత్తం తిరిగి చూడాలి అని అనిపించింది నాకు.
అంతే.
ఈ వీధిలో ఇప్పుడు నేను వెళ్తున్న వీధిలో నా చిన్నప్పుడు స్కూల్ ఉండేదండి. ఇక్కడ స్కూల్కి వచ్చేదాన్ని అనమాట నేను. థర్డ్ క్లాస్ వరకు నేను ఇక్కడ కాన్వెంట్లో చదువుకున్నాను. ఇంకా అప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. ఊరు మొత్తం తిరిగి చూడాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తమ్ముడి పెళ్ళికి వచ్చుంటే కనుక బొట్లు చెప్పడానికి వచ్చేదాన్ని. అప్పుడు మిస్ అయ్యాను కదండి. ఇంక ఇప్పుడైతే మొత్తం ఊరు మొత్తం తిరిగి చూశాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకైతే.
అయ్యో చీర మా అత్తయ్య. ఏం చక్కని బంగారం, అది ఎనిమిది దిక్కుల సింగారం.
వదినా వదినా స్పీడ్గా.
చూసారు కదండి, ఇక్కడ వీడియో తీస్తున్నది మా సత్య అనమాట. ఇంకా ఆ పాటలు పాడుతూ అందరినీ నవ్విస్తూ జోకులు వేస్తూ అలా ఉందనమాట. సత్య పక్కన ఉంటే అట్లా ఫన్ ఎక్కువ ఉంటుంది నాకైతే. ఇంకెక్కడ మా ఊరి నీళ్ళ చెరువు అండి. ఒకప్పుడు అంటే నా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు డ్రింకింగ్ వాటర్ కావాలి అంటే ఈ చెరువు దగ్గరకు వచ్చి తీసుకువెళ్ళేవారు అనమాట.
సత్య, ఇది మా సొంత ఊరు కదా.
ఆత్య
ఒకప్పుడు అంటే మా చిన్నప్పుడు ఇది ఈ నీళ్ళ చెరువు అనమాట.
ఆహా
అమ్మ వాళ్ళు ఇక్కడ నుంచి తాగడానికి వాటర్ తీసుకెళ్ళేవారు.
ఆహా
ఇప్పుడు ఎవరు తాగట్లేదు కానీ బాగుంది కదా.
పక్కన చాలా డిస్టర్బెన్స్గా ఉందండి, డప్పుల సౌండ్లు ఇవన్నీ వినిపిస్తున్నాయి కదా. నేను ఓన్ వాయిస్ ఇచ్చాను, అది మీకు క్లియర్గా వినిపిస్తుందో లేదో తెలియదు. సత్యాకి చెప్తున్నాను అనమాట, ఒకప్పుడు ఇది ఈ ఊరి నీళ్ళ చెరువు, ఇక్కడి నుంచి అందరూ నీళ్లు తీసుకువెళ్ళేవారు అని. ఇప్పటికీ మంగళ స్నానాలు ఇవన్నీ చేయించడానికి ఇక్కడి నుంచే వాటర్ అవి తీసుకువెళ్తూ ఉంటారు.
అంతే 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 అయిపోయి అది నేను వస్తాను కూడా.
ఎలా
అయిపోయారు
కీర్తన, ఒకప్పుడు మన ఊరి డ్రింకింగ్ వాటర్ తెలుసా?
తెలుసు.
మీ డాడీ వాళ్ళు చిన్నప్పుడు అయ్యి మీ నాన్నమ్మ గారు, మా అమ్మ అందరూ కలిసి ఇక్కడ నుంచి వాటర్ తాగడానికి పట్టుకెళ్ళేవారు బిందెలతో.
అంటే తర్వాత నా చిన్నప్పుడు ఇక్కడ గేదెలు కడిగేవారు.
ఏ అప్పుడు కడిగేవారు కాదు, ఇప్పుడిప్పుడు కడుగుతున్నారు.
ఏముంటది అక్కడ? నీకు చూస్తాను చెరువు ఎలా ఉంటుందో. నా చిన్నప్పుడు అయితే గేదెలు కడిగేవారు, అందుకే నీ వాళ్ళ ఇది చెరువు, అవి నీళ్ళు, ఇవి
ఓ పాము వచ్చింది, పాము పాము. అత్తయ్య పాము వస్తుందేమో.
అందరు కాళ్ళు లాగినే కూర్చున్నారు. అమ్మ ఏంటమ్మ ఇది?
నీ వాయిస్ అలాగే చేస్తాను.
ఉంచేస్తా. కీర్తన నిన్న చూపిస్తున్నాను.
ఇంకా ఆ ఎండకి ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ అలా కూర్చుంటున్నాము. ఇంకా ఇద్దరిద్దరు, ఇద్దరు కొంతసేపు, ఇద్దరు కొంతసేపు అట్లా అందరం షేర్ చేసుకుని ఊరంతా బొట్లు పెడుతున్నాము. బాగుంటుంది కదండి విలేజెస్లో చక్కగా ఈ విధంగా అందరింటికి వెళ్ళి బొట్లు పెట్టి వాళ్ళని పిలవడం అనేది చాలా బాగుంటుంది.
చిన్నత్త చిటికే అత్త.
ఈ పువ్వు చూసారా, ఇది పెట్టుకుంటే పూలు పుచ్చిపోతాయి అలాంటి చెప్పాలి.
మా ఊర్లో మాత్రమే ఉంటుంది.
పూలు పుచ్చిపోతే మీరు పేరు పుచ్చిపోతాయి.
అది
సత్య, మా ఊర్లో మాత్రమే ఉంటుంది.
పేరు పువ్వు
యూపీలో ఉండదు. మా ఊర్లో ఉండదు ఏంటంటారు అలా.
అత్తయ్య అక్కడ స్టవ్ పెట్టుకుని మంచి కర్రీస్ అవి వండుకుంటే ఫుటేజ్ మంచిగా ఉంది.
పిచ్చి పువ్వు. చికెన్ మాత్రం ఉండండి పకోడీ అలాంటి.
వండాయి రుబ్రోలు కూడా ఉన్నాయి.
ఈ పిలుపుల కార్యక్రమం చాలా సరదాగా జరిగిందండి. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే. ఈ రోజు నేను రాకపోయి ఉండుంటే చాలా మిస్ అయ్యేదాన్ని అని అనిపించింది. ఎంతైనా సరే మనం ఎన్ని రాష్ట్రాలు తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా మనం పుట్టి పెరిగిన ఊరు ఉంటుంది కదండి, ఆ ఊరి మీద ప్రేమ ఎప్పుడూ ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఊరు మొత్తం తిరిగి రావడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడు అన్నయ్యలు ఇద్దరు చేతులు పట్టుకుని ఈ వీధుల్లో నడుచుకుంటూ స్కూల్కి వెళ్ళడం దగ్గర నుంచి అమ్మ నీళ్ళ చెరువుకు వెళ్ళి బిందెలతో నీళ్లు తీసుకురావడం వరకు అన్ని మెమరీస్ గుర్తొచ్చాయండి. అండ్ చాలా ఎంజాయ్ చేశాను ఈ రోజైతే నేను. మనసుకి ఏదో తెలియని ఆనందం అండి, మా ఊరంతా తిరిగి చూశాను అనే ఆనందం అనమాట. ఇంకెక్కడ మా ఊరి కొండాలమ్మ అమ్మవారి టెంపుల్ చాలా మహిమగల అమ్మవారండి. మేము ఇక్కడికి ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారిని దర్శించుకుని వెళ్తూ ఉంటాము. ఇంకా ఊరంతా బొట్లు చెప్పి ఇంటికి వచ్చేసరికి దగ్గర దగ్గర 1:30 అయిపోయిందండి. ఇంకా మేము వచ్చేసరికి డ్రింకులు రెడీగా ఉంచారు అందరికీ. బొట్లు చెప్పి వచ్చిన వారందరికీ కూడా ఇక్కడ పిన్ని వాళ్ళు డ్రింకులు ఇస్తున్నారు.
అలాగే పెడతా నేను.
ఇంక ఇక్కడ మా మావయ్య అండి చాలా సరదా సరదాగా ఉంటాడు. ముఖ్యంగా నాతో అయితే చాలా ఫన్ చేస్తాడనమాట. నిన్న నేను వచ్చిన వెంటనే నాకు డ్రింక్ ఇవ్వకుండా వాటర్ ఇచ్చారు అని, ఇంటి ఆడపడుచుకి వచ్చిన వెంటనే డ్రింక్ ఇవ్వాలి కదా అని సో సరదాగా గొడవ కూడా పెట్టుకున్నాడు అనమాట. నిన్న హల్దీ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుందండి. సో ఆ విధంగా మావయ్య నాతో ఫన్ చేస్తూ ఉంటాడనమాట. ఇంక ఇక్కడ టైము 1:30 అయిపోయిందని చెప్పాను కదండి. ఇంకా అందరం కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నాము. ఇంకా అందరి భోజనాలు అయిపోయిన తర్వాత అందరం కూర్చుని కొంతసేపు కబుర్లు చెప్పుకున్నామండి. ఇంకా తర్వాత మెహందీ పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసాము. మెహందీ పెట్టడానికి స్పెషల్గా మెహందీ ఆర్టిస్టులు ఎవరు రాలేదు, ఎందుకంటే మా ఫ్యామిలీలోనే చాలామంది మెహందీ ఆర్టిస్టులు అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ అఖిలాకి ఫస్ట్ మెహందీ పెట్టడం అయితే స్టార్ట్ చేశారండి. మెయిన్ అఖిలానే కాబట్టి సో అఖిలాకి అయితే ఫస్ట్ పెడుతున్నారు.
మెహందీ ఆర్టిస్ట్ ఎవరో తెలుసా అండి? మా సత్య. చూసారా మా సత్య ఎంత బాగా పెడుతుందో? సత్య చాలా బాగా పెట్టిందండి అంటారు, అందుకే బాగా చూపించింది. తగ్గేదేలే. ఇంకో మెహందీ ఆర్టిస్ట్ ఎవరో తెలుసా అండి? సత్య వాళ్ళ సిస్టర్. ఇటు చూడవే, హనీ. హనీ పెట్టింది బాగుందా? సత్య పెట్టింది బాగుందా? రెండు బాగున్నాయి, రెండు బాగున్నాయి తల్లి.
యాపిల్ చెల్లు తగ్గను అన్నాడు.
అక్కి బొట్టు పెట్టుకోలేదంటే?
పడిపోయినట్టు స్టిక్కర్ పెడతానండి. అక్క వీడియో తెస్తే సరిగ్గా కూర్చో.
కాదు, ఎక్కడన్నా దురదెడితే చెప్పు, మీ అమ్మకు ఊగుతుంది.
నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుందా?
ఇంకా ఎండలో ఊరంతా తిరిగి బొట్లు చెప్పాం కదా, కొంతసేపు పడుకుందాం అని ట్రై చేశాను కానీ నాకైతే నిద్ర పట్టలేదు. ఇంకా లేచి కూర్చున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ టైంలో నాకు పెద్దగా నిద్ర పట్టదండి, ఎప్పుడో రేర్గా పడుకుంటాను కానీ పడుకున్నా సరే అంత నిద్ర అయితే పట్టదు. సత్య mahendi designs చాలా బాగా పెడుతుందండి, చూసారు కదా. సత్యతో పాటుగా సత్య వాళ్ళ చెల్లి, తిని పేరు హనీ అండి, సత్య వాళ్ళ పిన్ని గారు అమ్మాయి అనమాట. తను కూడా బాగా పెడుతుంది. ఇంకా ఫంక్షన్లో ఆల్మోస్ట్ అందరికీ వీళ్ళిద్దరే పెట్టారండి, చాలా బాగా పెట్టారు. ఒకప్పుడు అంటే పెళ్ళికి ముందు mahendi designs నేను కూడా చాలా బాగా పెట్టేదాన్నండి. మా ఫ్యామిలీలో ఎవరికి మ్యారేజెస్ అయినా ఎవరు మెచ్యూర్ అయినా సరే నేనే వెళ్ళి పెట్టేదాన్ని అనమాట. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ అన్నీ మర్చిపోయానండి. మా పిన్ని వాళ్ళు అదే అంటున్నారు, నీకు వచ్చు కదా నువ్వు పెట్టొచ్చు కదా అని. నిజంగా నేను మర్చిపోయాను పిన్ని అన్నా సరే వినట్లేదు, నీకు వచ్చు ఎందుకు రావు, పెట్టాలేమో అని పెట్టట్లేదు అని అంటున్నారు. నిజంగానే నేను మర్చిపోయానండి డిజైన్స్. చూస్తే మాత్రం పెట్టగలను, అది కూడా చాలా లేట్ అవుతుంది అనమాట, వీళ్ళంత ఫాస్ట్గా కూడా పెట్టలేను. ఇప్పుడు ఫంక్షన్లో సత్య, హనీ వీళ్ళిద్దరూ మేకప్ ఆర్టిస్టులు అనమాట. వాళ్ళిద్దరూ మేకప్ కూడా బాగా చేస్తారండి. అఖిలాని రెడీ చేసింది, అందంగా జడలు వేసింది ఇద్దరు అనమాట. అఖిలాని మాత్రమే కాదండి, ఫంక్షన్లో చాలా మందికి జడలు వేశారు. మోడల్ జడలు వేయడం ఇవన్నీ కూడా సత్యకి హనీకి బాగా వచ్చనమాట. ఇంక ఇక్కడ మేము కొబ్బరి తోటలోకి అయితే వచ్చామండి. అఖిలాని కూర్చోబెట్టడం కోసం మండపం అవన్నీ కూడా ఇంటి దగ్గరే ఏర్పాటు చేస్తున్నారు. ఇంటి దగ్గర అఖిలాని ఆశీర్వదించి ఇంకా ఇక్కడికి వస్తారనమాట జనం అందరూ. ఎందుకంటే భోజనాలు కొబ్బరి తోటలో పెడుతున్నారండి. రీసెంట్గా తమ్ముడు మ్యారేజ్ అయింది కదా, అండ్ అప్పుడు కూడా ఇక్కడే కొబ్బరి తోటలోనే భోజనాలు పెట్టారంటండి. ఇప్పుడు ఈ ఫంక్షన్కి కూడా ఇక్కడే భోజనాలు పెడుతున్నారు. ఇంకా ఇక్కడ హడావిడి అయితే స్టార్ట్ అయింది, సరదాగా చూద్దాం అన్నట్టు వచ్చామన్నమాట ఇక్కడికి.
ఏ నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు చూడవే, మా మావయ్య ఇమిటేట్ చేస్తున్నాడు చూడు నన్ను. ఏది కెమెరా ఉందా ఫోన్కి నీకు? మావయ్య నీ ఫోన్కి అసలు కెమెరా ఉందా?
కెమెరా అండి నాది 1,50,000 ఫోన్ నాది.
బాబోయ్ నాది అంత లేదు మావయ్య. అయితే
నాది 1,50,000 అంటే సున్నా తగ్గించామంతే.
రా తమ్ముడు, నీ భోజనాలు ఇక్కడేనా? ఏడు భోజనాలు ఇక్కడే పెట్టారా?
ఇక్కడ.
చూసారు కదండి, ఇక్కడ కూడా మా మావయ్య నన్ను ఆట పట్టిస్తున్నాడు. ఈ కొబ్బరి తోట అన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరలోనే, అంటే పక్కనే ఉంటుందండి. తమ్ముడు మ్యారేజ్ కూడా ఇక్కడే భోజనాలు పెట్టారంట. బాగుంటుంది కదండి ఈ విధంగా కొబ్బరి తోటల్లో భోజనాలు అవి. గోదావరి సైడ్ చాలా మంది ఈ విధంగా తోటల్లోనే భోజనాలు అవి పెడుతూ ఉంటారు. నేనేమన్నానంటే ఇక్కడే మండపం కూడా ఇక్కడే పెట్టుంటే బాగుండేది, అక్షంతలు వేసి ఇంకా పక్కనే భోజనం చేస్తారు కదా అని నేను అన్నాను. అయితే పిన్ని ఇంటి దగ్గర మండపం పెడితేనే బాగుంటుంది, అందంగా ఉంటుంది, ఆడపిల్ల కదా ఇంటికి అందంగా ఉంటుంది అందంట. సో అది కూడా నిజమేలేండి. మనం ఇంటి దగ్గర మండపం పెట్టుకుంటేనే సో ఆ ఇంటికి ఒక అందం వస్తుంది. ఎంతైనా ఇంట్లో ఆడపిల్ల ఉంటే ఆ కళ అందమే వేరు కదండి. అలాగే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పే మాట కూడా వినాలండి, ఎందుకంటే వాళ్ళకి మనకంటే ఎక్కువ తెలుసు కదా. ఇంకా తోట దగ్గర పనులైతే స్టార్ట్ చేశారండి.
ఏ నేను అందులో
పెద్ద ఫంక్షన్ అన్నమాట ఇది, ఎందుకంటే 1000 మందికి భోజనాలు. ఇంకా ఆ గిన్నెలు అవన్నీ క్లీన్ చేయడం, కొన్ని వెజిటేబుల్స్ కట్ చేయడం, మసాలాలు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఇంకా నైట్ నుంచే స్టార్ట్ చేస్తారనమాట. సో అందుకని ఇంకా పని వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఇంక ఇక్కడ గోరింటాకు చూసారు కదా ఎంత బాగా పండిందో, ముందు రోజు పెట్టుకున్నాం కదా, మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసారు కదండి. ఎంతైనా మనకి కోన్ కంటే కూడా ఈ గోరింటాకే చేతికి అందంగా ఉంటుంది కదా. ఈ కొబ్బరి తోట అయితే చాలా బాగుందండి. ఈ గ్రీనరీలో ఫొటోస్ వీడియోస్ చాలా బాగా వస్తాయి. మళ్ళీ రేపు నాకు ఈ వీడియో తీయడం కుదురుతుందో లేదో ఈ తోట అంతా అని, సో నేనైతే ముందు రోజే తీసుకుంటున్నాను. మేబీ నేను రేపు కొంచెం బిజీ అయిపోతానేమో.
వచ్చానా? బాగా వచ్చానా? ఫోటో తీసి నాకు చూపించు.
అవి కనబడ్డా,
బాబో ఎక్కడ కనబడ్డానా?
అవి కనబడ్డా.
తోట తోట
ఈ తోట 4 వీడియోలు వచ్చేది ఇప్పుడు.
ఇదిగో వెళ్తున్నారు, అలా వెళ్తారా?
అత్తయ్య మొత్తం కొబ్బరి చెట్లు తీసేవి ఎంత చూడాలి ఎంత బాగుందో.
తీయండి బాబు.
టీయా?
ఆ వెళ్ళాడు మరి పడుకుంటాడు అసలు.
కొబ్బరి తోటలు భోజనాలు, కొబ్బరి తోటలు భోజనాలు.
చెప్పు సతులు. సచ్చా?
అత్తయ్య చెప్పు చెప్పతి.
సచ్చా ఎక్కడ భోజనాలు రేపు మనకి?
కొబ్బరి తోటలో నాన్ వెజ్ భోజనాలు. నాన్ వెజ్
గోదావరి ఫంక్షనా మజాకా?
మామూలుగా ఉండదు మరి. తగ్గేదలే.
ఏ రేపు పొద్దున్న ఇదంతా కడతారా చుట్టూ?
అది వేస్తారేమో పెడతారు నాకు తెలిసి, ఏదన్నా కార్పెట్ లాంటిది వేస్తారేమో.
ఇలా ఓపెన్ వదిలేస్తారా? అదే కార్పెట్ వేస్తారా అంటున్నాను.
కార్పెట్ వేస్తారు. మొన్న వేసారు వేసారు ఇలా ఇలా కాకపోతే మరి భోజనానికి ఇంకా టెంట్ వేయలేదు.
ప్రసాద్ పెళ్ళికి వేశారా? గ్రీనరీగా
అదే టెంట్, అదే అదే ఇంకా టెంట్ వస్తాయి వస్తాయా?
మరి దిగే వాళ్ళకి ఇబ్బంది కదా ఇక్కడ.
వస్తాయి అంటున్నారు బాబాయ్.
సత్యా దిగే వాళ్ళకి ఇక్కడ ఇబ్బంది కదా?
ఇక్కడ ఇబ్బంది మొన్న అలాగే చాలా మందిని దింపారు పట్టుకుని, అలా చేయి చేయి పట్టుకుని తీసుకొచ్చాం జాగ్రత్త. ఇది ఒక్కటే ఇబ్బంది.
ఇంకా నైట్ చాలా సేపటి వరకు అందరం మెహందీలు పెట్టుకుంటూనే ఉన్నామండి. వెనకాల మన శబరి అమ్మమ్మ కూడా గోరింటాకు పెట్టుకుంది.
నేను చూసినప్పుడు
ఆఖరికి మా అక్క కూడా పెట్టేస్తుంది ఫ్రెండ్స్. పెట్టట్లేదు ఫ్రెండ్స్, <laughs>
లైన్లో
ఈ విధంగా అందరం అరుగు మీద కూర్చుని మెహందీ పెట్టుకుంటూ కబుర్లు చెప్పుకోవడం చాలా హ్యాపీ అనిపించింది. పక్కన డీజే సాంగ్స్ ప్లే అవుతున్నాయండి. ఇంకా అందరం సాంగ్స్ అవి పాడుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేసాం. పిన్ని ఎప్పుడు వచ్చినా సరే మా ఇంటి దగ్గర 2 రోజులు ఉండమ్మా అని అంటూ ఉంటుంది. అయితే నాకు కుదిరేది కాదు. బట్ నేను వచ్చిన ప్రతిసారి ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటానండి. అందరినీ చూసి వెళ్తాను కానీ ఉండను అనమాట. ఎందుకంటే మేము యూపీ నుంచి వచ్చి ఒక 1 వీక్ 10 డేస్ అలా ఉండి వెళ్ళిపోతాం కదండి. ఉన్నన్ని రోజులు అత్తయ్య గారి ఇంటి దగ్గర ఎక్కువగా ఉంటాము. పిన్ని అన్నయ్య వాళ్ళు 2 డేస్ ఉండమన్నా సరే ఉండడానికి కుదిరేది కాదు. బట్ ఇప్పుడు ఈ ఫంక్షన్ పేరు చెప్పుకుని ఒక 2 డేస్ ఇక్కడ ఉన్నాను అనమాట. అందరితో చాలా బాగా టైం స్పెండ్ చేశాను. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకెక్కడ నా వెనకాల కూర్చున్నారు కదండి, వాళ్ళిద్దరూ మా చెల్లెళ్ళు, మా లాస్ట్ బాబాయ్ కూతుర్లు అనమాట. బ్లాక్ డ్రెస్ వేసుకుంది కదండి, తను నా లాస్ట్ చెల్లి. తను హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. జస్ట్ ఇప్పుడే వచ్చిందనమాట, అలా కూర్చుంది. ఇంకా అందరం ఇక్కడ మెహందీలు అయితే పెట్టుకుంటున్నాం. ఈవిడ మా పిన్నండి. ఇంకా అందరూ పెట్టుకుంటున్నారు కదా, నువ్వు నాకు పెట్టు తల్లి అంది. సింపుల్గా నాకు వచ్చిన డిజైన్ అయితే పెడుతున్నాను.
సాహితల్లి, సాహితల్లి, అమ్మమ్మ గోరింట పెడుతున్నావా? అమ్మో బాగా పెట్టేవే, చూపించమ్మ ఒకసారి.
బాగా పెట్టింది.
పెట్టు. హర్షమ్మా, అమ్మో ఎలా ఉన్నాడు అమ్ముడు. హర్ష, సాత్విక్, చిన్నమ్మా, సాత్విక్ ఇలా అస్సలు ఆ పొద్దు నుంచి కనిపించావా నాకు? అయ్య బాబాయ్, అమ్మమ్మ గోరింటే పెడుతుంది చూడక్క. గోరింటాకు పెడుతుంది చూడక్క.
ఇంక ఇక్కడ లాస్ట్లో మా వదిన మెహందీ పెట్టించుకుంటుంది, సత్య పెడుతుంది.
ఇక్కడ పిల్లలందరూ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా సాత్విక్ అయితే మార్నింగ్ నుంచి నాకు సరిగా కనిపించలేదు అనమాట, అంత బిజీగా ఉన్నాడు అల్లరి చేయడంలో. మా సాహితమ్మ అయితే మన శబరి అమ్మమ్మకి, అమ్మకి గోరింటాకులు అయితే పెట్టిందండి. ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలే కదండి, ఏదైనా సరే ఇలా చూస్తే అలా పట్టేసుకుంటారు. సాహితమ్మ అలా గోరింటాకు పెడుతుంటే నాకైతే <laughs> భలే ముద్దుగా ముచ్చటగా అనిపించింది. ఇంక ఇక్కడ డెకరేషన్ అంతా కూడా చేసేసారండి. ఎంత బాగుందో చూసారు కదా మండపం. ఇంటి పక్కనే మండపం ఈ విధంగా ఏర్పాటు చేశారనమాట. పిల్లలందరూ కూడా డీజే సాంగ్స్ ప్లే అవుతున్నాయి కదండి, స్టేజ్ పైన డాన్సులు చేస్తున్నారు. పిల్లలే ఎక్కువ ఎంజాయ్ చేశారండి ఈ ఫంక్షన్లో, చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా అఖిల కూడా డాన్స్ చేస్తుంది అక్కడ. నేను వీడియో తీయడం చూస్తే కనుక ఆపేస్తారు కదా, అందుకని సైడ్ నుంచి జస్ట్ అట్లా చూపిస్తున్నాను. ఇంకెక్కడ మేము గిఫ్ట్స్ ప్యాకింగ్ చేస్తున్నామండి. వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు కదా, స్టీల్ బాక్సులు తీసుకున్నారనమాట. కొంచెం పెద్ద సైజ్ బాక్సులు తీసుకున్నారండి. ఇంకా బాక్స్లో తాంబూలం పెడతారు, అంటే ఒక 2 అరటిపళ్ళు, ఒక్క తమలపాకు, అలాగే నానబెట్టిన శనగలు వేస్తారండి. దాంతోపాటుగా ఒక చాక్లెట్ కూడా వేస్తారనమాట. ఇంక ఇక్కడ బాక్స్ మూతలు తీయడం ఒకళ్ళు, ఒకళ్ళు శనగలు వేయడం, ఒకళ్ళు వక్క వేయడం, ఒకళ్ళు అరటిపళ్ళు వేయడం, ఒకళ్ళు తాంబూలం పెట్టడం, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కటి అట్లా చేస్తున్నాం అనమాట. ఇంకా బాక్స్లో మూతలు పెట్టేసి నేనైతే కవర్లో పెడుతున్నాను. చాలా సరదాగా ఉంటాయి కదండి ఇటువంటి పనులన్నీ కూడా. ఈ రిటర్న్ గిఫ్ట్ ప్యాక్ చేయడం పిల్లలందరూ పడుకున్న తర్వాత ఇంకా 11, 11:30 ఆ టైంకి చేద్దాం అని అనుకున్నాం. కానీ పిల్లలు పడుకునేలాగా లేరండి, చాలా అల్లరి చేస్తున్నారు. ఇంకా తొందరగా ఈ పని కంప్లీట్ చేసేసి ఎర్లీగా పడుకుందాం, నెక్స్ట్ డే ఫంక్షన్ కదా అని ఇంక రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నాం. నేను, సత్య, మాధురి, చిన్నోదిన, పెద్దోదిన, మేము అందరం కలిసి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నాం ఇక్కడ. ఒకరిద్దరు కూర్చుంటే చాలా టైం పడుతుందండి. అందరం కూర్చొని చేస్తున్నాం కాబట్టి తలొక పని. ఈ రిటర్న్ గిఫ్ట్లు ప్యాక్ చేయడం చాలా తొందరగానే అయిపోయిందనమాట. రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసిన తర్వాత భోజనాలు చేసేసి మేము డాబా పైకి పడుకోవడానికి వెళ్ళిపోయాము. ఈ రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసిన తర్వాత ఈ స్టేజ్ పైనే పడుకుందాం, ఇక్కడ గాలి బాగా వేస్తుంది, ఫ్యాన్లు ఉన్నాయి, చల్లగా ఉంది, ఇక్కడే పడుకుందాం అని అనుకున్నామండి నేను, సత్య, మాధురి మేమందరం కూడా. అయితే ఇప్పుడు స్టేజ్ డెకరేట్ చేయడానికి వస్తారంట, ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తారంటండి. ఇంకా అందుకని మేము అందరం డాబా పైకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఈ రోజు అయితే ఈ విధంగా గడిచిందనమాట. ఈ డే అయితే చాలా సరదా సరదాగా చాలా బాగా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను friends. Next video function video వస్తుంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇంక ఇక్కడ రిటర్న్ గిఫ్ట్లు ప్యాక్ చేసేసిన తర్వాత భోజనాలు కూడా అయిపోయిన తర్వాత అందరం డాబా పైకి అయితే వచ్చేసామండి. ఇంకా అందరం పరుపులు వేసుకుని పడుకున్నాము.
చాలా ఇయర్స్ తర్వాత ఈ విధంగా అందరితో కలిసి డాబా పైన పడుకోవడం అండి. ఇంకా నైట్ 1:30 2 ఆ టైం వరకు కూడా కబుర్లు చెప్పుకుంటూ, జోకులు వేసుకుంటూ అలా టైం పాస్ చేసేసాము. తర్వాత కొంతసేపు పడుకున్నాం కానీ సరిగా నిద్ర పట్టలేదు. ఎందుకంటే పైన చాలా దోమలు ఉన్నాయండి. 2-3 ఫ్యాన్లు పెట్టుకున్నాం కానీ సో నిద్ర అయితే సరిగా పట్టలేదు. ఇంకా ఆ రోజు నైట్ అలా అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు అయితే నా డే చాలా హ్యాపీగా గడిచింది. అందరితో చాలా బాగా టైం స్పెండ్ చేశాను. నెక్స్ట్ ఫంక్షన్ వీడియో వస్తుంది, మిస్ అవ్వకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.